Left, right, left, left, right, left. Border advance, above, dull. Left, right, left. Move to the right at trees, right, dull. Left, right, left. left, right, left, left, right, left, left, right, left. Squad halt. Left, tongue Order arms. Heady <laughs> Sandaru, ప్లీజ్ కమౌట్ మీరందరే బాగా పరేడ్ తీస్తారని నాకు తెలిసే నాకు వాళ్ళ వాళ్ళ స్క్వాడ్ లీడర్స్ పరేడ్ తీయాలి అందులో నుండి రెండు టీములనే నేను ఫైనల్ కాంపిటీషన్ సెలెక్ట్ చేయబోతున్నాను ఏంటమ్మాచి చేస్తారమ్మా ఆ ముప్పై మందికి ఒకరి గురించి ఒకరికి తెలియదు అందులో ముందు ఎవడున్నాడు వెనకెవ్వడున్నాడో కూడా తెలియదు ఎవరు పర్యటిస్తారు వాళ్ళని సరిగ్గా ఈ గ్రౌండ్ లో అటెన్షన్ చేయడానికి కూడా అనుమతించలేదు వాళ్ళు ఆనందని బ్యాక్ స్క్వాడ్ చేయాలంటే అందుకే అందరి మీద పగ తీర్చుకుంటున్నారు ఇక్కడ ఎవరెవరికి పరేడ్ చేయడం వచ్చో రాదో నాకు తెలియదు కానీ పరేడ్ బేసిక్ అందరికీ తెలిసిన సంగతి నాకు తెలుసు ఇక్కడ అందరికీ వయసు అయిపోయింది జీవితాంతం పరేడ్ ఎలా చేస్తారని వెనక్కి నెట్టాలని చూస్తున్నారు ఇప్పుడు మనకి కమాండెంట్ దూరం యాభై అడుగులు మాత్రమే ఈ యాభై మీటర్లు మనం నడవబోయే ఈ రాచబాటే పోలీసులైన మన తలరాతల్ని మార్చబోతోంది నేను రెండే కమాండ్స్ ఇస్తాను నన్ను నమ్మి మీరంతా రావచ్చు Move to the left and threes... left turn! వెరీ గుడ్ ఎక్సలెంట్ ఎవరి స్క్వాడ్ యొక్క ఏడిఐ అతన్ని రమ్మనండి నేనేనయ్యా వెరీ గుడ్ స్క్వాడ్ ని బాగా ఇండివిజువల్గా పర్ఫార్మ్ చేయించారు అలాగే ఉండాలి అయ్యా మన ఈశ్వరమూర్తి ఎక్కడ ఏమీ ఈశ్వరూర్తి ఎన్ని సార్లు మీరు ఈ ఫైనల్ కాంపిటీషన్ గెలుచుంటారు ఐదు సార్లు గెలిచాను ఏంటి ఈ సంవత్సరం ఈ చూపించండి ముత్తుపాండు అయ్యా ఫైనల్స్ కి రెండు ఐజీ గారు వస్తారు ఆయన రిజల్ట్ చెప్తారు ఈసారి మీకు చాలా టఫ్ ఇస్తాడేమో సార్ దానికంటే ఈశ్వరమూర్తి స్టఫ్ ఏంటో చూడాలి ఓకే అబౌట్ టన్ వాటితో ఈ కుంటి బండిని నడిపిస్తున్నావు ఆ మూర్ఖులకు తెలియకుండా పోవచ్చు కానీ నాకు తెలుసు కదా అతనికి మొదటి అటెన్షన్ చెప్పిందే నేను ఊరికే చెప్పకూడదు గాని నువ్వు కొంచెం తెలివైన వాడివే కానీ ఈ పోలీసులు నా కాలి కింద చెప్పులా ఉన్నావనుకో నిన్ను ఎక్కడికో తీసుకెళ్లిపోయి ఉండేవాణ్ణి కానీ నీ కళ్ళు నెత్తికెక్కాయి ఇప్పుడు చెప్తున్నాను నువ్వు ఈ పిఆర్ఎస్ లోంచి ఖాఖీ డ్రెస్ వేసుకుని ఎలా బయటకు వెళతావో నేను చూస్తాను ఏంటి చలమయ్య లోపలున్నారా లేడే సరే. మేడం ఈశ్వరీ రే, నా పేరు తెలుసా నీకు వచ్చారు ఏం చెప్పకుండా అదేం లేదు ఎస్ఐ ప్రమోషన్ లిస్ట్ వచ్చింది అందులో చలమయ్యే పేరు లేదు ఆయన చాలా బాధపడ్డారు ఉదయం నుంచి వెతుకుతున్నాను కనబడలేదు నీతో పాటు ఉంటారు కదా అని వచ్చాను ఇప్పుడు లేరు ఎక్కడికెళ్ళారు తెలియట్లా సరే వస్తా రానంద బాధ ఎక్కువగా ఉంది ఆనంద్ అందుకే ఎక్కువ తాగాను కూర్చో అయ్యా ఈ లిస్ట్ లో కాకపోతే నెక్స్ట్ వచ్చే లిస్ట్ లో ఉంటుంది దానికి ఎందుకు అంతగా బాధపడుతున్నారు ఏ లిస్ట్ లోనూ నా పేరు రాదురా ఎన్నో ఏళ్ళుగా లిస్ట్ కొత్తగా వస్తుందా మొత్తుపాండు ఉన్నాడే వాడు చాలా మేధావి నాకు ఏ మంచి జరగకుండా జాగ్రత్త పడుతూ ఉంటాడు ఆల్ ఇండియా లెవెల్లో పరేడ్లో గోల్డ్ మెడల్ సాధించాడు స్టేట్ లెవెల్లో నేను తీసుకుని లేదు ఒక స్టార్ కోసం నన్ను ఏడిపిస్తున్నారా వీళ్ళందరికీ సెల్యూట్ చేయడం నేర్పించింది నేను కానీ రేపు ముందు నేను సెల్యూట్ చేయాలి అనుకున్నప్పుడు ఏ ఉద్యోగం ఎందుకు వదిలేస్తే బాగుంటుంది అనిపిస్తుంది కానీ ఐదుగురు ఆడపిల్లలు రామానాలు తట్టుకుంటూ ఉద్యోగం చేస్తున్నాను వాళ్ళకి ధన బలం ఉంది కుల బలం ఉంది నీ దగ్గర నా దగ్గర ఏముంది అందుకే చెబుతున్నాను రా వాళ్ళు నువ్వు పగ చేసుకున్నావు నేనేమి లేకుండా చేసేస్తారు వాళ్ళు తలుచుకుంటేనే నీకు కోడు గుడి ఇవ్వగలరు నేనేమివ్వగలను రండి వాళ్ళతో నువ్వు వాళ్ళతో పెట్టుకుని అని చెప్పు నేను వస్తాను చెప్పు సరేనయ్యా నేను వాళ్ళతో పగ చేసుకోను జాగ్రత్త నువ్వు నా కొడుకు లాంటి వాడువిరా లాంటి వాడేంటి నా కొడుకువే కానీ పరేడ్ ఈ ఈ నాన్నగంటే నువ్వు గొప్ప అడుగురా అదే నువ్వు ఒక మూమెంట్ ఇచ్చావు చూడే లెఫ్ట్ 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 ఆనంద నేనెప్పుడు నీ మంచి కోసమే చెబుతూ ఉంటాను నా నువ్వు హెడ్గానే ఉండిపోకూడదు ఇలా రా మిత్రులారా కాంపిటీషన్ డేట్ అనౌన్స్ చేశారయ్యా ఇది మనకు దొరికిన అద్భుతమైన ఛాన్స్ ఇక మన స్క్వాడ్ కి రెస్టే లేదు రాత్రి పగలను చూడకుండా మనం పర్యటక ప్రాక్టీస్ చేయాలి ఇక అన్ని మనకి ఆనందే వాడు ఏం చెప్తున్నాడో అదే మనం చెయ్యాలి అప్పుడే మనం గెలవగలం ఏమంటావు మావా నేను చెప్పేది కరెక్టే కదా ఇక మీద రేపటి నుంచి గ్రౌండ్ లోకి దిగి ఒక అటెన్షన్ కూడా చేయకూడదు